మా దేవుడు మాకు గొప్ప, మా దేవుడు తప్ప ఇంకా ఎవరిని మేము నమ్మం అంటే, నమ్మకయ్యా, నేను నమ్మమని ఎవరు బలవంతం చేశారు? ఎవరు నిన్ను ఒత్తిడి చేశారు? ఇక్కడ మీరు మత ప్రచారం చేయడానికి వీల్లేదు, చెప్పడానికి వీల్లేదు, చెప్పడానికి వీల్లేదని నువ్వెవరు అనడానికి అని అన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకొంచెం ముందుకెళ్తే మిమ్మల్ని బతకనీయరండి, కొట్టి పంపించేస్తారు అన్నారు. అప్పుడు నాలో ఉన్న క్రీస్తు జీవం మరొకసారి పునరుద్ధాన బలముతో నిలబడింది. హల్లెలూయా. ఎక్కడ కొడతారన్నారో, ఎక్కడికి వచ్చి కొడత కొట్టని కొడతారా కొట్టని, అక్కడే నిలబడి, ఐదారుగురం అక్కడే నిలబడి గంట సేపు సువార్త చెప్పిన. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకడు వచ్చాడు, వచ్చి మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తానని పోయిండు భయపెట్టడానికి. వాడటే పోయిండు. దేవునికి స్తోత్రం కలుగును గాక.